Hello everyone, welcome to Om Sai Computer Embroidery Works అండి. నిన్న ఒక బ్యూటిఫుల్ డిజైన్ చూపించాను కదా, అది వచ్చేసి ఇది గ్రీన్ కలర్ శారీ మీద పింక్ బ్లౌజు. సో ఈ డిజైన్ అయితే చెప్పాను కదా, ఇది ఎన్ని వెరైటీస్లో వేయచ్చు అంటే ఇవాళ కూడా నేను సేమ్ ఇదే డిజైన్ రిపీట్ చేశానండి. సో ఇవాళ వర్క్ అయితే మనం చూసేద్దాము. క్రిస్టిల్లా గారిది అనమాట, వాళ్ళ పాప రిసెప్షన్ ఉంది. సో ఆవిడైతే మనకి నిన్న ఈ శారీ ఇచ్చారు, పీచ్ కలర్ శారీ అండి. ఇలా పింక్ బార్డర్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా ఇలా షైనింగ్గానే ఉందండి పీచ్ కలర్లో. సో ఈ వర్క్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, అట్లాంటి బ్లౌజ్ మీద వేసినప్పుడు ఫ్రేమ్లో ఉంటే బాగానే ఉంటుంది వర్క్ చేసేటప్పుడు. వర్క్ అయిన తర్వాత మాత్రం కొంచెం పోగుల్లాగా వస్తుందండి తీసినప్పుడు. సో నేనైతే ఆవిడకి ఇలా పింక్ కలర్ క్లాత్ తీసుకొని వేసుకోమని సజెస్ట్ చేశాను. హ్యాండ్స్కి అయితే మనకి ఈ బార్డరే వచ్చేస్తుంది. సో డిజైన్ అయితే చూసేద్దామండి, సేమ్ డిజైను. సో ఓన్లీ బాడీకే కాబట్టి ఆవిడకి నేను ఎయిటీ సెంటీమీటర్ క్లాత్ చెప్పాను. సో శారీలో అయితే మొత్తం పీచ్ కలరు, గోల్డ్, సిల్వర్ ఉందండి, త్రీ కలర్ కాంబినేషన్. సో నేను అంతకు ముందు కూడా చెప్పాను మీకు మల్టీ కలర్ థ్రెడ్ తోటి కూడా వేసిందా అని. సో ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, ఇక్కడ సరిగా కనిపించట్లేదు మీకు. సో ఇది పీచ్ కలర్ అండి ఫ్లవర్స్ అయితే. ఇదేమో గోల్డ్ వచ్చేసింది, ఇక్కడేమో సిల్వర్ వచ్చేసిందండి. సో డిజైన్ అయితే ఇలా ఉంటుంది. మీకు చూపించడానికైతే నాకు సరిగా తెలియట్లేదు కనిపిస్తుందో లేదో. సో ఇది శారీ కలర్ అండి ఫ్లవర్స్కి. సో ఆల్ ఓవర్ అయితే ఇలా బుటీస్ వచ్చేసినాయి ఆవిడకి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్లెయిన్ మీదే ఫ్రంట్ ఫ్రంట్ అండి, ఇలా ఫ్రంట్ వేసాను, చూస్తున్నారు కదా ఫ్లవర్స్. సో అక్కడక్కడ ఇలా సిల్వర్ ఫ్లవర్ యాడ్ చేశానండి నేను. సో గోల్డ్, పీచ్ కలర్, ఇంకా సిల్వర్. సో త్రీ కలర్ కాంబినేషన్లో ఈ డిజైన్ అయితే ఇలా ఉందండి. ఇలా స్టిచ్చింగ్ అయ్యాక పాసిబుల్ అయితే షేర్ చేస్తానండి. హ్యాండ్స్కి చెప్పాను కదండి, బ్లౌజ్ అయితే ఇలా షైనింగ్లో వచ్చింది అని, సేమ్ శారీ కలరు. సో మేము ప్లెయిన్ తీసుకున్నాం అనమాట, ప్లెయిన్ అయితే హైలైట్ అవుతుందని. సో హ్యాండ్స్ అయితే నిన్నటి డిజైన్లో మనము ఇట్లా వేసాము. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఇలా బార్డర్ వేసేసి ఆవిడ పైన ప్యాచ్ కావాలన్నారు, సో ఇలా వేసేసాము. సో ఈవిడికైతే కింద పెద్ద బార్డరే ఉంది, సో ఆవిడకైతే బార్డర్ కింద వచ్చిందనమాట. సో ఆ బార్డర్ పైనుంచి ఆవిడ హ్యాండ్స్ నైన్ ఇంచెస్ కాబట్టి సో నేను ఇక్కడ ఫోర్ ఇంచెస్లో ఇట్లా డిజైన్ చేశాను. చెప్పాను కదా నేను ఆల్రెడీ మీకు ప్రతి వీడియోలో, ఇది త్రీ లేయర్స్ వస్తుందండి హ్యాండ్. ఫుల్ హ్యాండ్ కావాలనుకున్న వాళ్ళు మీరు ఇది ఇలాగా త్రీ లేయర్స్ ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది.
ఇలా వస్తుందండి. హ్యాండ్కి అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. సో ఇది భుజం మీదకి వస్తుంది అనమాట. ఈ పార్ట్ మీకు ఇట్లా వస్తుంది. ఇది బార్డర్ వచ్చేస్తుంది. ఈ పార్ట్ మాత్రం ఇక్కడ మధ్యలో నుంచి పైకి వస్తుంది. సో మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వర్క్. ప్రిస్కిల్లా గారు కూడా మనకి ఫస్ట్ టైం ఇచ్చారండి ఆర్డరు. సో ఆవిడ శారీ అయితే ఇలాగా రెడీ అయింది ఆవిడ బ్లౌజు. సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే కనుక మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మన షాప్ వచ్చేసి Om Sai computer embroidery works, Gautam model school దగ్గర ఉంటుందండి, విశాల బజార్. సో ఎప్పుడైనా వచ్చే ముందు ఒకసారి ఫోన్ కాల్ అయితే చేయండి. రేపు మళ్ళీ గురు పూర్ణిమ, అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. సో అందరూ గుడికి వెళ్ళి బిజీగా ఉంటారు కాబట్టి నేను కూడా వెళ్తాను. సో మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనము నెక్స్ట్ డే కలుద్దామండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.